హయామంలో nineteen point five four percentage అప్పులు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో పదిహేను శాతము అప్పులు ఉన్నాయి. ఇవేం మేం చెప్పిన లెక్కలేం కాదండి, ఇవి బడ్జెట్లోంచి తీసుకున్న లెక్కలు. సరే, ఇది పక్కన పెడితే ఇంకొకటి గ్రాస్ వాల్యూ ఎడిషన్ కిందన ఇండస్ట్రీస్కి సంబంధించి ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏ స్థాయిలో గ్రోత్ పెరిగింది, మా టైంలో ఏ ఏ స్థాయిలో పెరిగిందని అంటే, చంద్రబాబు నాయుడు గారు ప పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దిగిపోయే టైంకి eleven point nine two percentage ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు దిగే టైంకి twelve point six one percentage ఉంది. ఇది గ్రోత్ పెరిగింది ఇండస్ట్రీస్కి సంబంధించి. ఇవి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారంగానే మేము తీసుకున్నవి, ఇవేమి మా సొంత డబ్బాలేం కాదు. సో దీంతో పాటు మనం ఇంకొకటి జీడిపి కూడా చూద్దాం. Per capita G D P components and per capita income ప్రకారంగా కంపారిజన్ కూడా చూద్దాం. ఇప్పుడు per capita income Chandrababu Naidu గారు దిగిపోయే టైంకి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంకి ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష యాభై నాలుగు వేల రూపాయలు ప్రతి సగటు పౌరుడికి ఉంటే, అక్కడ కూడా మనకి భారతదేశంలో ఎయిటీన్త్ ప్లేస్ ఉంది చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి ఆంధ్రప్రదేశ్లో పెర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే ఒక సగటు పౌరుడికి సుమారుగా రెండు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంది. అంటే అప్పుడు ఇంకా పదిహేదో శాతంకి వెళ్ళాం. గతంలో పద్దెనిమిదో శాతంలో ఉంటే ఇప్పుడు ఫిఫ్టీన్త్ ప్లేస్లోకి వచ్చాం. ఇది కూడా గ్రోత్ రేట్ పెరిగింది. సో ఏ రకంగా చూసినా కానీ ఏ రకంగా చూసినా కానీ ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేట్ పెరిగిందే తప్పితే తగ్గల. ఇంకొకటి ఇండస్ట్రీస్లో ఈ లోకేష్ గారు చెప్పిన విధంగానే ఒకవేళ అదే వాస్తవం అయితే ఇండస్ట్రీస్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన టాప్ ఫిఫ్టీన్ స్టేట్స్లో అప్పట్లో పద్దెనిమిది పంతొమ్మిదికి లెవెన్త్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి ఎయిత్ ప్లేస్కి వచ్చింది. అంటే ఇంకా గ్రోత్ పెరిగింది కదా. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం కాంట్రిబ్యూషన్ ఇంకా పెరిగింది కదా. అసలు ఏ రకంగా అబద్ధాలు చెప్తున్నారు అనేది ఒకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏ రకంగా చూసుకోండి, ఈవెన్ జీడిపి ప్రకారంగా కూడా కూడా ఇవాళ భారతదేశంలో కాంట్రిబ్యూషన్ చేసింది గతంలో జిఎస్డిపి కిందన రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి four point four seven percentage ఆంధ్రప్రదేశ్ది percentage ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి four point eight three percent, ఇంకా జిఎస్డిపి పెరిగింది. ఏ బేసిస్లో మరి ఈ రకమైన అబద్ధపు లెక్కలు చెప్తున్నారు అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇది ఇది కూడా నేషనల్ కాంట్రిబ్యూషన్కి జిఎస్వి వాల్యూ కూడా మనం చూస్తే వీళ్ళ టైంలో two point eight six percentage ఉందండి. జీవీఏ వాల్యూ అంటే gross value added, government of ఇండియాలో మన state share two point eight six percentage ఉందండి గతంలో. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో four point zero seven percentage ఉంది. ఇవన్నీ కూడా ఏ రకంగా చూసినా కానీ పెరిగిన అంశాలే కనబడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే వాళ్ళ కొడుకు లోకేష్ కానీ ఏం చెప్తా ఉన్నారనేది ఒక్కసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవాళ ఇండస్ట్రీస్ని ఏ రకంగా చూసుకున్నా చంద్రబాబు నాయుడు గారు ఇంకేమన్నా కొత్త ఏమన్నా తీసుకుని వస్తే ప్రజలు ఇంకా ఆనందించేవారు. అది కాకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెనక్కి వెళ్ళిపోయేలా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొస్తా ఉన్నారు. నేను ఒక కొన్ని ఆడియో క్లిప్లు కూడా ఉన్నాయి. ఏ రకంగా స్థానికంగా రాజమండ్రిలో ఒక పేపర్ మిల్ పెద్ద ఇండస్ట్రీ ఉంది, ఇంటర్నేషనల్ పేపర్ మిల్. ఆ ఇంటర్నేషనల్ పేపర్ మిల్ వాళ్ళని ఏ రకంగా బెదిరింపులు చేశారు ఈ తెలుగుదేశం పార్టీ ఎక్స్ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అని ఇప్పుడు ఉన్న స్థానికంగా రాజమండ్రి ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి ఏ రకంగా బెదిరింపులు చేశారు, ఆ ఇండస్ట్రీ వాళ్ళని ఏ రకంగా దుర్భాషలు ఆడారు. ఇందులో ఒక ఫోన్ వాయిస్ రికార్డ్ ఉందండి, ఆ వాయిస్ రికార్డ్ మీకు వినిపిస్తాను. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఒక బంగూర్స్ని ఏ రకంగా నిందించాడు అవి కూడా ఉన్నాయి. ఒక్కసారి అది ప్లే చేయండి అన్న ఒకసారి.
ఆదిరెడ్డి అప్పారావు
ఆ, సార్ నమస్తే అండి.
ఈ వ్యక్తిని ఈ వ్యక్తినే కుర్చీ
సరే, పదహారు కోట్లు ఏమో వాళ్ళు ఏమో బలులు అంటారు మాకు కడతలేదు. నీ పేపర్ మీద ఉంచాలనా మూసేయాలనే ఆడు మార్వాడి గాడు
అవునండి, అవును.
నవీను.
ఆ, చెప్పండి సార్.
నువ్వేమో వైఎస్ఆర్ ఉండుండి వైఎస్ఆర్ పార్టీలో బుచ్చి మాట విని వెళ్ళావు. వెళ్ళి ఏం పీకారు? మా మీద కామెంట్ చేసావు, నేను విడిచిపెడతానని అనుకోకు. కామెంట్లకి పనిష్మెంట్ ఉంటుంది ఎక్కడికైనా సరే. సరే, అది నీకు వస్తాయి సమాధానాలు రెడీ పెట్టుకో. ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నావా?
ఆ, ఆ, వెళ్తున్నాను సార్, వెళ్తున్నాను.
విర్రవీగిపోయారు అయ్యి ఐదేళ్ళు. నా తొక్కలో భరత్ గడు ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు మీరు అందరూ ఏం చేయగలరు? మొత్తం నాశనం చేశారు పేపర్
అప్పుడున్న పరిస్థితుల్లో మేము ఎందుకు వెళ్ళాం తెలుసు.
నువ్వు ఎందుకు వెళ్ళావు నాకు తెలుసులేవయ్యా బాబు.
అప్పుడు రాజయ్య మనల్ని ఇది చేస్తున్నారు కదండి. అవును.
ఇప్పుడు బుచ్చి చౌదరి సలహా మీద వెళ్ళావు. ఇప్పుడు బుచ్చి చౌదరి ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు? వైఎస్ఆర్ దొంగ ఉంది ఇక్కడ మొత్తానికి. దాన్ని మా యోగ నిద్రలో పోయింది, అది పదేళ్ళైనా లేవదు ఇక్కడ. కానీ మిమ్మల్ని అంత తేలిగ్గా ఇడిచి పెడతామని అనుకోకండి. ఆ రోజున హెచ్చరిక మా మీద ప్రెస్ మీట్లు పెట్టావు నువ్వు. ఏమనుకుని పెట్టావు? నీ సాహసం ఏంటి, నువ్వేంటి, ఏమనుకుని పెట్టావు? నేను అందుకనే నీ ఇల్లు ఎక్కడో తెలుసుకున్నాను. అంత తేలిగ్గా ఇడిచి పెడతామని అనుకోకు. ఆదిరెడ్డి అప్పారావు
ఆ, నమస్తే అండి.
అంటే ఈయన ఏ రకంగా మాట్లాడుతున్నాడో చూడండి. ఈయన ప్రవీణ్ చౌదరి అని, ఈయన వీళ్ళ తాతగారు పేరు,
Two times Rajahmundry first M L A.
వీళ్ళ తాతగారు రాజమండ్రి ఎమ్మెల్యే చేశారు, చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు. వాళ్ళ మనవడు ఈయన paper mill union leader. Union లీడర్ని ఏ రకంగా బెదిరించాడు చూడు. ఏ రకంగా ఇల్లు ఎక్కడున్నది, నీ ఇల్లు ఎక్కడుందో తెలుసుకున్నాను. ఆయన అక్కడ పేపర్ పేపర్ మిల్ ఇండస్ట్రీ వాళ్ళు బంగూర్స్, మార్వాడీస్. అతన్ని ఏ రకంగా మాట్లాడుతున్నాడు ఆ మార్వాడీ గాడిని. అక్కడ ఇండస్ట్రీ ఉంచాలా పీకేయాలా మేము ఆలోచిస్తాం. ఏమన్నాడన్నా ఒక్కసారి మళ్ళీ పెట్టి ఆ ఇండస్ట్రీ
అయితే పదహారు కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి మాకు కనపడలేదు.
ఈయనకి పన్ను కట్టాలట పదహారు కోట్లు.
ఈ పేపర్ మీద ఉంచాలన్నా మూసేయాలనే ఆడు మార్వాడి గాడు.
అవునండి, అవును.
ఏం మాట్లాడాడు? ఆ పేపర్ మిల్ ఉంచాలన్నా మూసేయాలన్నాడు. అంటే వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని మూసేయాలన్నాడు. అంటే వేల సంఖ్యలో కార్మికులు దాన్ని నమ్ముకొని జీవనం చేస్తూ ఉంటారు, వేల సంఖ్యలో. అది ఒక వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని ఉంచాలా మూసేయాలన్నా ఆ మార్వాడీ గాడు ఈయన మాట్లాడే విధానం ఇది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నా. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కదా, వీళ్ళు బంగూర్స్ ఒక ఇండస్ట్రీని ఈ రకంగా దుర్భాషలు ఆడచ్చా ప్రమోటర్స్ని? ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇతనికి పదహారు వేల పదహారు కోట్ల రూపాయలు పన్ను కట్టాలంట. అసలు ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం? ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసే విధానం కనబడుతుందా అని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా. ఇతన్ని తీసుకుని వచ్చి ఈ రకంగా దుర్భాషలు ఆడిన పరిస్థితులు, బెదిరించే పరిస్థితులు. అంటే రాజమండ్రిలో ఈయన అప్పారావు అన్న వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ, అది కూడా గతంలో మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు. తెలుగుదేశం పార్టీలో ఇతన్ని ఎక్స్పెల్ చేశారు. ఎక్స్పెల్ చేస్తే పార్టీలోకి వచ్చి అంత నమ్మబలికి ఇది చేస్తాం అది చేస్తాం అని నమ్మబలికి ఫస్ట్ ఎమ్మెల్సీ ఇస్తే ఆ ఎమ్మెల్సీని తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి తెలుగుదేశంలో వెళ్ళి జాయిన్ అయిపోయాడు. అలాంటి వ్యక్తి, అక్కడ అమ్ముడైపోయిన వ్యక్తి ఇవాళ ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసే ధోరణి కనబడుతూ ఉంది. ఈ రకమైన పరిస్థితుల్లో ఒక్కసారి ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ తెలుగుదేశం హయామంలో ఇండస్ట్రీలు బతికే పరిస్థితులు కనబడుతున్నాయా అని అడుగుతున్నా. లోకేష్ గారు ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు చూడండి ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్లో. ఒక వేల కోట్ల రూపాయలు ఉన్న ఇండస్ట్రీని ఏ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు.
అంటే అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఇది ఏమన్నా డిక్టేటర్షిప్ అని అడుగుతా ఉన్నా. ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఇండస్ట్రీస్ గ్రోత్ రేట్ పెరిగింది, జీడిపి పెరిగింది, జీబీఎస్ పెరిగినాయి. ఏ రకంగా చూసినా ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో the number one కిందన ముందుకు వెళ్ళిన పరిస్థితులు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రకంగా వెనక్కి లాగే పరిస్థితులు ఇవాళ కనబడతా ఉన్నాయి. ఈ రకంగా ఇండస్ట్రీస్ని బ్లాక్మెయిల్ చేయొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రకంగా యూనియన్ లీడర్స్ని నీ ఇల్లు ఎక్కడుందో నేను తెలుసుకున్నాను అని మాట్లాడొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. నీ ఇల్లు ఎక్కడో నేను తెలుసుకున్నాను, నేను అంత త్వరగా నేను అంత తేలిగ్గా వదలను, దీనికి పనిష్మెంట్ ఉంటుంది. ఏంటి పనిష్మెంట్ ఉండేది? ఏం చేసాడని పనిష్మెంట్లు ఉండాలా? ఒక్కసారి ప్రజల్ని ఇవన్నీ కూడా గమనించి మనం కోరుతా ఉన్నా.